Hi everyone, welcome back to my channel Haritha Divine Cooking. Today recipe వచ్చేసి మటన్ లివర్ ఫ్రై అండి. ఈజీగా తక్కువ టైంలో ఈ మటన్ లివర్ ఫ్రైని ఎలా చేయాలో చూసేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి ఉడికించుకున్న మటన్ లివర్ను వేసుకొని టూ మినిట్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon garam masala, one tablespoon mutton masala వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యాక ఇందులో పొడవుగా చీల్చుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం ఎలా ఉందో. మటన్ మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మరోసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇంతే అండి, simple and tasty mutton liver fry ready. చూస్తుంటే నోరూరుతుంది కదా. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you for watching.